తీగల రవి, కవిత దంపతుల ఆధ్వర్యంలో జనసేనలో భారీగా చేరికలు. పేగా పంచాయతీలో అరవై కుటుంబాల పార్టీలోకి అధికారిక జాయినింగ్. జనసేన పార్టీకి గ్రామీణ, గిరిజన ప్రాంతాల్లో మద్దతు పెరుగుతోంది. చింతూరు మండలం పేగా పంచాయతీ పరిధిలోని నర్సింగపేట, అల్లిగూడెం గ్రామాల నుండి అరవై కుటుంబాలు జనసేన పార్టీలో అధికారికంగా చేరారు. ఈ కార్యక్రమానికి ముఖ్యమైన ప్రేరణగా నిలిచింది తీగల రవి మరియు కవిత దంపతుల నాయకత్వం.
రాజశేఖర్ రెడ్డి, జనసేన పార్టీ ఇన్ఛార్జ్, రంపచోడవరం నియోజకవర్గం. ఈరోజు చింతూరు మండలం పేగా పంచాయతీ నుంచి భారీగా గిరిజన యువత జనసేన పార్టీ సిద్ధాంతాలకు, విధానాలకు ఆకర్షితులై ఈరోజు పార్టీలోకి రావడం నాకెంతో సంతోషంగా ఉంది. అదేవిధంగా ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారు గిరిజన ప్రాంతాల్లో చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాల గురించి మీకు అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు. అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో గిరిజన ఏడు నియోజకవర్గాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాలు శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. గతంలో జనసేన పార్టీ కానీ కళ్యాణ్ గారు కానీ గిరిజన ప్రాంతాల్ని పట్టించుకోవటం లేదు అనే ఒక వదంత ప్రచారం అయింది. అయితే ఇప్పుడు నిజానికి పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత గిరిజనులకు పవన్ కళ్యాణ్ గారు ఏ స్థాయిలో ప్రయారిటీ ఇస్తున్నారనే విషయాన్ని అందరికీ అర్థమయ్యేలాగా తెలియజేస్తారు. అదేవిధంగా ఈ ప్రాంతం అంతా లోతట్టు ప్రాంతం, చాలా దూరంగా రంప చింతూరు మండలానికి చాలా దూరంగా విస్తరించబడి ఉన్న గ్రామాలు ఇవన్నీ. ఇక్కడ దాదాపుగా పదహారు గ్రామాలు ఈ పంచాయతీలో. ఈ పదహారు గ్రామాల నుంచి కూడా భారీ ఎత్తున యువత రావడము పవన్ కళ్యాణ్ గారి ఆదర్శాలకు, ఆశయాలకు ప్రాధాన్యతనిచ్చి పార్టీలో జాయిన్ అవ్వడం ఎంతో అభినందనీయం. అదేవిధంగా ఈరోజు ఈ గ్రామ పంచాయతీకి జనసేన పార్టీ నుంచి ఇచ్చే హామీ ఏంటంటే, ఇప్పటి నుంచి జనసేన పార్టీయే, జనసేన నియోజకవర్గ పార్టీ అన్ని విషయాల్లోనూ అభివృద్ధి కానీ మిగిలిన అన్ని విషయాల్లోనూ కూడా ముందుకు తీసుకెళ్లే బాధ్యత జనసేన పార్టీ తీసుకుంటుంది. జై జనసేన, జై జై జనసేన.